హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. మనం ఇవాళ ఈ ముగ్గును చూసి
దామోదరుని కథనైతే తెలుసుకుందామండి. దామోదరుడి కథ అంటే శ్రీకృష్ణుడి బాల్యలీలల్లో ఒకటండి. దామోదరుడికి ఎంతో ఇష్టమైన తులసి మొక్క ముగ్గును చూస్తూ అయితే ఈ కథ అయితే చూద్దామండి. కథలోకి అయితే వెళ్ళిపోదామా. ఈ కథ ఏంటంటే యశోదమాత ఎంత ప్రేమతో కట్టిపడేసిందో శ్రీకృష్ణుడు అనే విషయం గురించేనండి. కథలోకి అయితే వెళ్దామా మరి. ఒకానొక రోజు బాలకృష్ణుడు వెన్నైతే దొంగలిచ్చి చిలిపి పనులైతే చేస్తుంటాడండి. మనందరికీ తెలిసిన విషయమే అది. గోపికలు ఎప్పుడు ఫిర్యాదు చేస్తూనే ఉంటారు తల్లి యశోదమ్మకి. అది కూడా మనకి ఎప్పుడు టీవీల్లో వాటిలో చూస్తూనే ఉంటామండి. అలా విసిగిపోయిన తల్లి యశోద అతన్ని అయితే శిక్షించాలని నిర్ణయించుకుంటుందండి. నిర్ణయించుకున్న తర్వాత యశోద కృష్ణుడిని అయితే రోలు కట్టడానికైతే ప్రయత్నం అయితే చేస్తుందండి. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఆ తాడైతే సరిపోవు. ఎన్ని రకాల తాళ్ళు తెచ్చినా అవి ఏవీ సరిపోవు. ఎప్పుడు రెండు వేళ్ళ అంతరం అయితే ఎప్పుడు ఉండిపోతూనే ఉంటుందండి. అప్పుడు శ్రీకృష్ణుడు తన తల్లి యొక్క నిస్వార్థ ప్రేమ, ప్రయత్నం మరియు భక్తికైతే లొంగిపోతాడు. అలా లొంగిపోయి ఆమె ప్రేమకు బందీ అయితే అవుతాడండి. చివరికి యశోద చిన్న తాడుతో శ్రీకృష్ణుడిని అయితే రోలుకైతే కట్టగలుగుతుంది. అంటే చిన్న అంతప్పుడు ఎన్నెన్ని రకాల తాళ్ళు తెచ్చినా కట్టలేంది అతని తల్లి ప్రేమతో చిన్న తాడుతోనే కట్టేసిందండి. ఇలా భగవంతుణ్ణి శ్రీకృష్ణుణ్ణి తన నడుము అంటే ఉదరం చుట్టూ తాడుతో కట్టబడినందువల్ల శ్రీకృష్ణుడికి దామోదరుడు అనే పేరైతే వచ్చిందండి. నడుముని ఉదర, తాడు అంటే దామ, ఈ విధంగా రెండు పదాలు కలిసి దామోదరుడు అనే పేరైతే వచ్చిందండి. ఇదే దామోదరి కథ వెనుకుండే రహస్యం అండి. శ్రీకృష్ణ లీలల్లో ఒక చిన్న లీల, మనందరికీ తెలిసిన లీలే. ఆ రోలును అలానే లాక్కొని వెళ్ళిపోతాడు. ఆ కథ మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుందామండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు షేర్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా నాకు అది మోటివేషనల్గా ఉంటుందండి. ఇలా మరిన్ని కథలు మరిన్ని ముగ్గులు మీ ముందుకు తేవడానికైతే నాకు అది మోటివేషనల్గా ఉంటుంది. Thank you for watching.